నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వరుసగా కేటీఆర్ చేస్తున్నటువంటి కామెంట్స్ తోటి ఇవాళ సోషల్ మీడియాలో బుక్ అవుతున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి కూడా అప్రతిష్ట పాలయ్యే విధంగా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్య Cm Revanth Reddy accidental C M అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య. ఆయన ఇవాళ తాజాగా చేసినటువంటి వ్యాఖ్య అయినప్పటికీ కూడా గతంలో కూడా ఇటువంటి వ్యాఖ్యలు కొన్ని చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు ఎందుకు కేటీఆర్ ఈ తరహా వ్యాఖ్యలు చేశాడు, ఈ వ్యాఖ్యల వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్. సార్, కేటీఆర్ గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాం, కానీ ఇవాళ కూడా ఆయన సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని యాక్సిడెంటల్ సీఎం అని అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు.
నమస్తే రాజేష్. ఆ! హ్మ్. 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 హ్మ్.
కానీ వాస్తవానికి ఇవాళ ప్రజలందరూ కూడా ఓట్లతోటి మెజారిటీగా గెలిపించిన తర్వాత కూడా ఇవాళ యాక్సిడెంటల్ సీఎం అని అంటున్నారు అంటే అది ఎట్లా అర్థం చేసుకోవాలి?
హ్మ్. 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 ఇప్పుడు యాక్సిడెంటల్ సీఎం అంటే మనం తెలుగులోకి తర్జుమా డైరెక్ట్‌గా చేయలేము. అంటే ఆహ్, నేరుగా అంటే సూటిగా దాన్ని తర్జుమా అంటే ట్రాన్స్లేట్ చేస్తే ప్రమాదవశాత్తు బ సీఎం అని వస్తుంది. అది కరెక్ట్ కాదు. యాదృచ్ఛికంగా సీఎం అయ్యారనో, లేకుంటే అనూహ్యంగా సీఎం అయ్యారనో, అనుకోకుండా సీఎం అయ్యారనో, లేకుంటే ఇంకేదో ఆహ్, యాక్సిడెంటల్‌గా ఏదో జరిగిపోయింది భయ్ అన్నట్టుగా, అంటే క్షణాల్లో జరిగిపోతుంది.
అనుకోకుండా అయ్యారను
యాక్సిడెంటల్ అనే అర్థం ఏమిటి? అది క్షణాల్లో జరిగిపోయిందని అంటారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కేటీఆర్ గుర్తుపెట్టుకోవాల్సింది కానీ, కేటీఆర్ గ్రహించవలసింది ఏంటంటే, కేటీఆర్ కంటే రేవంత్ రెడ్డి చాలా సీనియర్ నాయకుడు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన గ్రౌండ్ లెవెల్లో అంటే మండల్ లెవెల్ నుంచి జడ్పీటీసీ నుంచి ఆయన M L C, M L A, M P and C M.
C M
Okay, ఆయన ఇన్ని దశలు దాటుకుంటూ వచ్చాడు. ఆయన ఆయన ఏమి ఈయన ఎవరు కేటీఆర్ చెబుతున్నట్టుగా యాక్సిడెంటల్ సీఎం కాదు. ఎందుకంటే ఈ యాక్సిడెంటల్ పిఎం అని ఒక సినిమా వచ్చింది మన్మోహన్ సింగ్ పైన,
దాన్ని కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు యాక్సిడెంటల్ పిఎం అని మన్మోహన్ సింగ్ అంటూ ఉంటారు.
రైట్. అదే సార్, ఇప్పుడు దాన్ని ఆ దృష్టితోనే ఆయన ఈ మాట అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే, దావోస్ పర్యటన ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అక్కడ ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ అందులో వాళ్ళు అడిగారు కేటీఆర్ గురించి ఏదో అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటంటే చాలా మెటిక్యులస్గా చెప్పాడు ఆయన. ఏంటంటే, నేను రాజకీయ నాయకుడిని, సో పాలసీ మేకర్ని, అచ్చా మీరు ఫాలో అయ్యింది కదా, నేను పాలసీ మేకర్ని కనుక నేను పాలసీ చేస్తాను.
పాలసీ మేకర్ని
కేటీఆర్ ఒక IT employee కాబట్టి ఒక ఎంప్లాయీకి ఉండే ఆలోచనల స్థాయి ఏదైతే ఉంటుందో అంతవరకే ఉంటుంది.
అవును
ఒక ఎంప్లాయీ జనరల్గా ఎటువంటి ఎంప్లాయీ పాలసీస్ చేయడు కదా ఎంప్లాయీ.
అవును మైండ్ సెట్ ఆ విధంగా ఉంటుంది.
సరే, కేటీ కేటీఆర్ పొలిటీషియన్, ఇప్పుడు ఆ ఒక ప్రధాన రాజకీయ ప్రధాన ప్రతిపక్షానికి వర్కింగ్ ప్రెసిడెంట్, మరి దాన్ని కదలడానికి ఏం లేదు. బీఆర్ఎస్కు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారు. ఆ రాజకీయ నాయకుడి అవతారం ఎత్తి రెండు వేల ఎనిమిది I think two thousand seven eight ఆ ప్రాంతాల్లో వచ్చారు, ఉద్యమ సమయంలో వచ్చారు.
ఉద్యమ సమయం నుంచి
సో ఇప్పుడు ఆయన ఉద్యమంలో లేరు అని నేను అనట్లేదు, అట్లాగే ఆయన ఒక నాలుగైదు సార్లు గెలవలేదని కూడా అనట్లేదు, గెలిచాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు, బాగానే ఉంది.
ప్రజా ప్రజా ప్రజల్లో గెలిచినారు.
బట్ ఇక్కడ ఏంటంటే ఆపోజిషన్లోకి వచ్చిన తర్వాత ఆయన ప్రతిరోజు ఏదో ఒక ఎక్స్లో ఏదో ఒక రకమైన కామెంట్స్ పెట్టడం, that to be Revanth రెడ్డిని టార్గెట్ చేసుకుంటూ పెట్టడం అనేది ఆయనకు ఒక ప్రాక్టీస్ అయిపోయింది. నిజానికి ఆయన తండ్రి నుంచి అంటే KCR నుంచి చాలా నేర్చుకోవాల్సి ఉంది. KCR మీరు గుర్తుపెట్టి చూడండి, ముఖ్యమంత్రి కావడానికి ముందు కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ ఏదైనా ఒక ముఖ్యమైన సబ్జెక్ట్ ఉంటేనే ఆయన మీడియా ముందుకు వచ్చేవాడు.
అవును.
సో అది మొత్తం రాష్ట్రమంతా లక్షల మంది చూసేవాడు. ఇవాళ కేటీఆర్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడితే ఎంతమంది చూస్తున్నారు? అట్లాగే ఆయన ఒక ట్వీట్ పెడితే ఎంతమంది ఆ ట్వీట్ను ఫాలో అవుతున్నారు? అంటే మీరు ఆ పర్టికులర్ ఫోకస్డ్గా ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకున్నప్పుడు దానికి కొంత టైం ఉంటుంది.
అవును.
నువ్వు ప్రతిరోజు అంటే రేవంత్ రెడ్డిని నువ్వు కించపరచాలి, రేవంత్ రెడ్డిని అవమానపరచాలి, రేవంత్ రెడ్డిని అవహేళన చేయాలి అనే కాన్సెప్ట్ తోటే ఈ రకమైన ధోరణి కేటీఆర్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ లేటెస్ట్గా జరిగింది ఏంటంటే
కానీ మీరు KCR గారు పాయింట్ తీశారు కాబట్టి సహజంగా ప్రెస్ మీట్లు కాకుండా KCR గారు సహజంగా కూడా ప్రతిపక్షం గురించి కూడా తక్కువగానే మాట్లాడతారు ఆయన. ఎందుకంటే ఆ గతంలో Congress పార్టీ గురించి అయినా లేదంటే కనుక బీ బీజేపీ గురించి అయినా కూడా చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తి. అంటే మాట్లాడితే అవతలకి ఎక్కడ పబ్లిసిటీ వస్తుంది అనుకునే ఫీలింగ్ ఉంది ఆయనకి.
KCR అది కూడా ఉంటుంది. కే ఇప్పుడు KCR సంబంధించిన నాలెడ్జ్, KCR దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న అనుభవం, ఇవన్నీ ఒక ఫ్యాక్టర్. సో ఆయన ఒక టవరింగ్ పర్సనాలిటీ కాదు అని అనడానికి ఎవరికి సాహసం లేదు.
అవును.
ఇందులో ఎవరికి ఏ రకమైన అభ్యంతరం ఉండాల్సిన పని లేదు. ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుతున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కేటీఆర్ సంబంధించి ఆయన IT ఎప్పుడైతే కేటీఆర్ ఇప్పుడు మన దావోస్ పర్యటనకు వెళ్ళాలి, మళ్ళీ మనం వెళ్తే అక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేదాన్ని మనం చెప్పుకున్నాం. దానికి కౌంటర్గా ఆయన IT ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ IT రంగం చాలా గొప్పది, IT ఉద్యోగులు లేకపోతే అసలు ప్రగతి రథచక్రాలే ముందుకు పోయే అవకాశం లేదు, అండ్ IT రంగం అంటే చాలా గొప్పది అని చెబుతూ నేను IT ఉద్యోగిగా పనిచేసిన దానికి నేను చాలా గర్వపడుతున్నాను, అంటే నాకు గర్వకారణంగా ఉంది, IT రంగానికి సంబంధించిన వాడిని కనుక నాకు గర్వకారణంగా ఉంది అని చెప్పినప్పుడు మళ్ళీ దీనికి కాంట్రడిక్టర్గా ఎందుకు మాట్లాడాలి?
ఎస్.
ఓకే, KCR రేవంత్ రెడ్డి గారు చేసిన దాంట్లో తప్పేముంది? రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏమిటి? ఆయన IT ఉద్యోగి అని చెప్పాడు, అంతే, that's all.
ఈయన ఒప్పుకుంటున్నాడు కదా.
నేను ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకుంటూ మళ్ళీ ఏమంటున్నాడు, ఐటీలో పనిచేయాలంటే అంకిత భావం ఉండాలి, తర్వాత ప్రతిభ ఉండాలి, అట్లాగే ఇంకేదో ఉండాలి, ఇంకేదో ఉండాలి, విద్య ఉండాలి, జ్ఞానం ఉండాలి, చాలా ఉండాలి, మసాలా అనేటట్టుగా చెప్పాడు ఆయన. ఎవరు? కేటీఆర్.
కేటీఆర్.
మరి ఇప్పుడు IT రంగంలో పనిచేసే వాళ్ళకి ఇవన్నీ ఉండాలంటే మరి మిగతా రంగాల్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? జర్నలిస్టులు ఏమిటి, లేకపోతే టీచర్స్ ఏమిటి, సైంటిస్టులు ఏంటి, ఇంజనీర్లు ఏమిటి, లేకపోతే రైతులు ఏంటి? వాళ్ళకి లేదు, వాళ్ళకి ప్రతిభ లేకుండానే పండిస్తున్నారు పంటలు, లేకుంటే ఇంకొక రంగంలో పనిచేసేవాళ్ళు.
ఏదైనా అవుట్కమ్ అవుట్కమ్.
సో నేను అనేది ఏంటంటే quality man power, quality product అనేది ప్రతి రంగంలో కూడా ఉంటుంది, లేకుండా ఉండే అవకాశం లేదు.
అవును.
ఆయన ఏంటంటే ఇంతసేపు IT వాళ్ళందరూ కూడా వెనకేసుకొచ్చుకో వెనకేసుకొచ్చి రేవంత్ రెడ్డి తిట్టడానికి దాన్ని ఉపయోగించుకున్నాడు ఆ ప్లాట్ఫామ్ని. దాంట్లో ఏమంటాడు ఆయన, IT రంగం బాగా అభివృద్ధి చెందిందని చెబుతూనే యాక్సిడెంటల్ రాజకీయ నాయకుల కారణంగా ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, మనం భారీ మూల్యం చెల్లించుకుంటున్నాము అని కూడా అందులో ఉంది వాక్యం. అంటే ఏ రకంగా భారీ మూల్యం చెల్లించుకుంటున్నట్టు అంటే ఆయన ఉద్దేశంలో కేటీఆర్ ఏంటి, కేటీఆర్ Cm Revanth Reddy గారిని యాక్సిడెంటల్ సీఎం అనలేదు, కానీ యాక్సిడెంటల్ రాజకీయ నాయకుల కారణంగా మనం భారీ మూల్యం చెల్లించుకుంటున్నాము, ఢిల్లీకి మూటలు మోసే ప్రతిభ మన దగ్గర లేదు అని అన్నాడు. అంటే ఢిల్లీకి మూటలు మోస్తూ మోస్తున్నాడు అని చెప్పి గతంలో ఎవరి మీద ఆరోపణ చేశాడు? రేవంత్ రెడ్డి మీద చేశాడు.
అవును.
ఇప్పుడు యాక్సిడెంటల్ రాజకీయ నాయకులని ఎవరిని అన్నట్టు? సీఎం అన్నట్టే కదా.
రేవంత్ రెడ్డి అన్నట్టే కదా.
సీఎం అనే వర్డ్ ఒక్కటే వాడలేదు, అది చాలా టాక్ట్ఫుల్గా.
అవును.
అదర్వైజ్ ఆయన డైరెక్ట్ సీఎంనే టార్గెట్ చేస్తూ మాట్లాడు.
టార్గెట్.
దీనివల్ల ఆయన అనుకుంటుంది ఏంటంటే, అంటే నేను కేటీఆర్ ఆలోచన గురించి నాకేమనిపిస్తుంది అంటే, మనం ఒక ప్రావర్బ్ ఏదో ఉంది, అంటే నీకంటే పెద్ద ఒక బలమైన వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని, శత్రువుగా సెలెక్ట్ చేసుకొని నువ్వు వాడి మీద అటాక్ చేయి ప్రతిరోజు, సో నువ్వు ఆ లెవెల్కి వస్తావని ఏదో ఒక సామెత ఏదో ఉంది, సంథింగ్ నాకు గుర్తు రావట్లేదు.
అవును అవును అవును.
సో అటువంటి ఏదో స్కీమ్ పెట్టుకున్నట్టుంది కేటీఆర్. ఇప్పుడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎవరు అవునన్నా కాదన్నా బలమైన శక్తి, ఆయన ముఖ్యమంత్రి.
అవును.
ఇప్పుడు ఆయన టార్గెట్ చేస్తే తప్ప నాకు మైలేజ్ రాదని ఈయన అనుకుంటున్నాడు కేటీఆర్. కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఆయన అభాస్ పాలవుతున్నాడు.
అవును.
అందువల్ల ఏంటంటే ఆయన కూడా ఇప్పటికైనా కూడా విచక్షణ విచక్షణతో మాట్లాడడం బెటర్. ముఖ్యమంత్రి అనేది రేవంత్ రెడ్డి ఉన్నాడా, రాజేష్ ఉన్నాడా, జకీర్ ఉన్నాడా అని కాదు, ముఖ్యమంత్రి అనేది ఒక ఇన్స్టిట్యూషన్.
అవును.
సో ఆ ఇన్స్టిట్యూషన్కు సంబంధించి KCR ఉన్నా ఎవరున్నా కూడా మనం గౌరవించవలసిందే.
ఎస్.
రేవంత్ రెడ్డి మీకు ఇష్టం లేదండి, రేవంత్ రెడ్డి ముఖం ఇష్టం లేదు, రేవంత్ రెడ్డి హైట్ ఇష్టం లేదు, లేదంటే రేవంత్ రెడ్డి వేసుకునే షర్ట్ ఇష్టం లేదు, అది కాదు కదా ఇక్కడ ఇష్యూ.
అవును.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదా స్థాయి.
స్థాయి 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 చేయను.
సో ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిగా గుర్తించవలసిందే, గౌరవించవలసిందే. సో ఆ స్థాయిలో ముఖ్యమంత్రి గురించి మాట్లాడాలి తప్ప యాక్సిడెంటల్గా అయిపోయింది అబ్బా, ఆయన ఏదో అనుకోకుండా అయిండు. అనుకోకుండా కావడం ఏంటండి, ప్రజలు మెజార్టీ సీట్స్ అరవై నాలుగు సీట్లతో అధికారం కట్టబెట్టిన తర్వాత ఆయనకి ఇంకా యాక్సిడెంటల్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు Congress పార్టీ హైకమాండ్ ఒక డిసిషన్ తీసుకుంటుంది, గెలిచిన అరవై నాలుగు మందిలో who is better and who is ఎవరు ఎవరు బెటర్ అని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, దాని ప్రకారం సీఎం అవుతారు.
ఎమ్మెల్యేలు అందరూ ఎన్నుకుంటారు కదా సీఎల్పీ.
అంతేకాని ఇప్పుడు కేటీఆర్ ఎవరి గురించి అనుకుంటూ ఉండొచ్చు, అనుకుందాం, అరే వాళ్ళు ఉంటే బాగుండేదబ్బా అని అనుకుంటే అది కాదు కదా లెక్క. ఇక్కడ రేవంత్ రెడ్డిని సీఎంగా అసలు మేము గుర్తించడం లేదని ఒకసారి, ప్రజలు గుర్తించడం లేదు ఒకసారి, పేర్లు మర్చిపోతారు ఒకసారి, తర్వాత రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉన్నంత కాలం, అటువంటి చిల్లర వ్యక్తులు ఉన్నంత కాలం, KCR లాంటి మహా మేధావి, మహా దేశభక్తి కలిగిన జాతీయ నాయకుడు అసెంబ్లీకి ఎట్లా వస్తాడండి అని ఆయన అన్నాడు.
అవును, పేర్లు మర్చిపోతున్నాను ఒకసారి.
నేనే చెప్పాను రావద్దని మా నాన్న అని చెప్పి ఒకసారి చెప్పాడు కేటీఆర్, స్వయంగా మీడియాకి చెప్పాడు. అదేంటో నాకు అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడా, భట్టి విక్రమార్క ఉన్నాడా, ఉత్తమ్ ఉన్నాడా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడా, పొన్నం ప్రభాకర్ ఉన్నాడా, ఎవరుంటే ఏమిటండి?
ఈయనైతే నియోజకవర్గానికి న్యాయం చేయడానికి పోవాలి కదా.
మీరు యాజ్ ఏ ప్రతిపక్షంగా మీరు మీ పాత్ర మీరు పోషించండి, దాన్ని ఎవ్వరూ అభ్యంతరం పెట్టడానికి లేదు. బట్ అయిన దానికి కాని దానికి ప్రతి సందర్భంలో ఆయన ఒక మాట అనగానే ఉలిక్కిపడి వెంటనే దానిపై ఒక కౌంటర్ చేయాలని, ఆ కౌంటర్ చేసే దాంట్లో మళ్ళీ ఏదో రకరకాలుగా
కానీ ఆ కౌంటర్ కూడా ఇవాళ బూమరాంగ్ అవుతుంది కదా కేటీఆర్ ప్రతిసారి.
కింద మీద అయిపోయి బూమరాగా అవుతుంది అది. అవును, రైట్.
Thank you Zakeer గారు. సో ఇది జకీర్ గారి విశ్లేషణ. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ ఆచితూచి వివరించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు కేటీఆర్ యాక్సిడెంటల్ కామెంట్స్ మీద మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.